హాయ్ అండి, ఈరోజు matar rice bath ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కుక్కర్ పెట్టుకునేసి అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలాచి, మరాఠీ మొగ్గు, చెక్క, లవంగాలు వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా షాజీరా వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా పుదీనా, కరివేపాకు వేసుకుందాం. ఇదంతా బాగా ఫ్రై చేసుకుందాం అండి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత టమాటో వేసుకుందాం అండి. టమాటో అలాగే రెండు గ్రీన్ చిల్లీ. నేను రెండు టమాటో తీసుకున్నానండి, మీడియం సైజ్ది. ఈ టమాటో కూడా పూర్తిగా మనకి మగ్గిపోవాలండి బాగా ఆయిల్లో. చూడండి, బాగా ఫ్రై అయింది కదా టమాటో కూడా అంతా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుందాం. మనకి ఇప్పుడు పచ్చి బఠానీలు బాగా దొరుకుతాయి కదా, అలా పచ్చి బఠానీలు వేసుకుని రైస్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఒక కప్పు దాకా నేను పచ్చి బఠానీలు వేసుకున్నాను. ఇవి కూడా అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ బాగా ఇలా ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా salt, one spoon red chilli powder, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం అండి. ఇలా అంతా వేసుకునేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఈ ఉప్పు కారం అంతా బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం అండి. ఆయిల్లో ఫ్రై అవుతే బాగుంటుందండి కొద్దిగా. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను ఈ గ్లాస్తో ఒకటిన్నర కప్పు రైస్ తీసుకున్నాను, అందుకు నేను రెండు ముక్కాలు కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు నానపెట్టుకున్న రైస్, నార్మల్ రైసే తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా ఇలా బాగా కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ వేసుకుందాం అండి. రెండు విజిల్కి బాగా రైస్ అంతా పొడి పొడిలాడుతూ బాగా ఉడికేసి ఉంటుంది. చూద్దామండి, బాగా అయింది కదా రైస్ అంతా. ఇప్పుడు వేడివేడిగా మనం లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇంతే అండి, ఈజీగా మటర్ రైస్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో లైక్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. చూడండి, రైస్ కూడా బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా, చాలా టేస్ట్ అయితే బాగుందండి. matar rice bath అయితే రెడీ అయిపోయింది. Thank you.